దేవునికి మహిమ. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు ఒక ఒక ఇండియన్ క్రిస్టియన్గా, క్యాస్ట్లెస్ ఇండియన్గా మాట్లాడుతున్నాను. ఈ మన భారతదేశం శాంతితో, సమాధానంతో, మత సామరస్యతతో అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి మెలిసి ఉండాలి అని అంటే మనం భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. భారత రాజ్యాంగం ద్వారా మనం పరిపాలించుకోవాలి. ఎప్పుడైతే ఆ భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనుధర్మశాస్త్రం ఏలుబడి చేయటం వల్ల జనుల్లో కులోన్మాదం, మతోన్మాదం పెరిగిపోయింది. జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దాన్ని ఎవరు భర్తీ చేయలేరు, ఒక దేవుడు తప్ప. మనకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి దా భారత రాజ్యాంగాన్ని ఈ అమారా ప్రసాద్ అనేవాడు, ఆ పంది, బురద పంది, బుద్ధిహీనుడు, అజ్ఞాని, ఆయన రాయలేదని రెండు వందల యాభై మంది కమిటీ రాశారని పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు. కాబట్టి అమారా ప్రసాద్ అనేవాడిని చట్ట ప్రకారంగా అదుపులో తీసుకోవాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళకు ఉంది. సుమోటోగా కేసు కట్టొచ్చు. సోషల్ మీడియాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చాలా నీచంగా మాట్లాడుతున్నాడు వాడు. ప్రభు ప్రభుత్వ యంత్రాంగాన్ని బాధ్యత, ఎస్పీలది, కలెక్టర్లది బాధ్యత. ఎస్పీలు పట్టించుకుంటలేదు, కలెక్టర్లు పట్టించుకుంటలేదు, పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేదు, ఇంటెలిజెన్స్ పట్టించుకుంటలేదు. ఇంత దుర్మార్గుణ్ణి నేను ఇంతవరకు చూడలే. చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు. మరి మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు వీళ్ళు ఏబిసిడి వర్గీకరణ జరగాలని మాది మాది దండోర నాయకులు, జరగకూడదు అని మాల మహానాడు నాయకులు వీళ్ళు ఈ గోల్లో పడిపోయారు. అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలన్నాడు. కులం పునాదుల మీద ఒక నీతిని కానీ జాతిని కానీ స్థాపించలేం అన్నాడు. ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేవుణ్ణి చేసేట చూస్తున్నారు తప్ప వీళ్ళు, ఆయన ఒక మనిషి, ఆయన ఒక భారత రాజ్యాంగ నిర్మాత, మేధావి, మానవతావాది, రాజనీతి శాస్త్రజ్ఞుడు, గొప్ప మా మానవత్వం దైవత్వం కలిగినటువంటి గొప్ప వ్యక్తి అని ఆయన గౌరవించడానికి బదులు ఈ అంబేద్కరిస్టులు అందరూ ఆయన్ని దేవుడు చేసేట చూస్తున్నారు.
బుద్ధుడు దేవుడు లేడు అనే నాస్తికుడిని ఆయన్ని దేవుడు చేసేశారు. అంబేద్కర్ని దేవుడు చేశారు. అంబేద్కర్ నేను దేవుడిని అన్నాడా? నేను ఆయన ఏమన్నాడు? కుల నిర్మూలన జరగాలన్నాడు. కుల నిర్మూలన గురించి ఒక్కడు మాట్లాడు. భారతీయులు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మాట్లాడరు. కుల నిర్మూలన జరిగితే ఏబిసిడి వర్గీకరణ గోల ఉండదు. ఈ మాలా మాదిగల మీద పడి ఏడిసే ఈ ఓసీలు, బీసీలు ఈ ఏడుపు ఉండదు. ఎందుకనంటే భారతీయులారా, ఆంధ్రులారా, తెలంగాణ వాసులారా, దక్షిణ భారతదేశంలో కానీ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బుద్ధిస్టులు, నాస్తికులు, ఎన్నో మతాలు ఉన్నాయి. ఎన్నో రెండు వేల ఆరు వందల చిల్లర కులాలు ఉన్నాయి. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, సంస్కృతి, సంప్రదాయాలు కానీ నీ భారతదేశం ఈ కులం కుంపటి పెట్టిన ఈ బేపనోడు వల్ల పాకిస్తాన్ విడిపో విడిపోయింది, బంగ్లాదేశ్ విడిపోయింది. కారణం ఈ మనువాదులు, మను ధర్మశాస్త్రం వల్ల ఈరోజు భారతదేశం ముక్కలైపోతుంది. ఇప్పుడు నాబోటోళ్ళు దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా ప్రకటించండి అని అడుగుతున్నాం. మే నేను అడుగుతాం కాదు, ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేధావులు ఎంతోమంది అడుగుతానే వచ్చారు. ఎవడైతే మాకు సపరేట్గా దేశం ఉండని అడిగితే వాళ్ళకి వీళ్ళు దేశద్రోహులు అవుతారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉండేవి. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం సపరేట్ రాష్ట్రం అవ్వకపోతే అభివృద్ధి అనేది ఉండదు. ఆంధ్రప్రదేశ్ సపరేట్ రాష్ట్రం అయింది, రాజధాని, అనేకమైనటువంటి కంపెనీలు, అసెంబ్లీ అభివృద్ధి చెందుతుంది. మరి జిల్లాలు కొత్త జిల్లాలు యాడైంది తెలంగాణ తెలంగాణలో ఇక్కడ కూడా రాజకీయ సీట్లు ఎక్కువ వస్తాయి, ఎంపీ సీట్లు పెరుగుతాయి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్లు పెరుగుతాయి. ఈ ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది తప్ప అభివృద్ధి కుంటి పడతలేదు కదా. అభివృద్ధిని అడ్డుకుంటుంది ఈ మనువాదులు, ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ మత ఉగ్రవాద పార్టీ ఈ బీజేపీ. కాబట్టి నేను బీజేపీ ఒక్క బీజేపీనే అడగ అంటలా, కాంగ్రెస్ పార్టీ కూడా మత ఉగ్రవాద పార్టీయే. ఏ ఏ పార్టీ అయితే భారత రాజ్యాంగాన్ని గౌరవించదో, ఏ పార్టీ అయితే భారత రాజ్యాంగాన్ని మార్చాలని అది లేకుండా చేయాలని చూస్తుందో ఆ పార్టీ ఉగ్రవాద పార్టీ, కులోన్మాద పార్టీ, మతోన్మాద పార్టీ, ఉగ్రవాద పార్టీ. ఆర్ఎస్ఎస్ సంస్థని పటేల్ గారు ఏ విధంగా అయితే ఉగ్రవాద సంస్థని రద్దు చేశాడో ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ బీజేపీ పార్టీని రద్దు చేయాలి. ఆ రద్దు చేసే అధికారం రాష్ట్రపతికి ఉంది. రాష్ట్రపతి రాజ్యాంగ ధర్మాసనానికి నీతి నిజాయితీ ఉన్నటువంటి పార్టీలు, మానవత్వం ఉన్న పార్టీలు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీలు రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయండి. అందులో ఒక భారతీయుడిగా, క్యాష్లెస్ ఇండియన్గా, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా పెయ్యల మధు జాన్సన్ నేను ప్రభుని యేసుక్రీస్తు నామంలో పిలుపునిస్తున్నా. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి నామంలో పిలుపునిస్తారు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము పిలుపునిస్తున్నా ఉంటారు, నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు పిలుపునిచ్చి బంధులు, రాస్తారోకులు, ధర్నాలు, నిరసనలు తెలియజేస్తారు, మారణ హోమం సృష్టించేస్తారు, మారణాయుధాలతో దేశాల మీద, రాజ్య రాష్ట్రాల మీద, ప్రజల మీద పడి దాడి చేసేస్తారు. ఉగ్రవాదులారా, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, ఈ మత ఉగ్రవాదులారా, అదే ప్రకారంగా ఈ క్రైస్తవుల్లో కూడా ఈ దొంగ బోధకులు ఉన్నారు. వాళ్ళకంటే మహాప్రమాదం. నేను ఈరోజు సంస్కరణ నిమిత్తం అడుగుతున్నా, మనల్ని మనం సంస్కరించుకోకపోతే భారతదేశం బాగుపడదు, భారతదేశం నాశనం అయిపోతుంది, భారతదేశం శ్మశానం అయిపోతుంది. గుర్రం జాషువా గారు ఏనాడు ఎన్నో పద్యాలు రాశాడు. భారతదేశం పాలకులు ఎలాంటి వాళ్ళు, ప్రజలు ఎలాంటి వాళ్ళు, వేమన, యోగి వేమన పద్యాలు రాశాడు, కాడిసిని రాశాడు. ఒక్కటే ఎన్నో మనం ఎన్ని చదువుకుంటానికి టైం లేదు కానీ చెబుతున్నా. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి ఈ శ్మశాన స్థలి కన్నులు మూసిన మందభాగ్యుడు ఒక్కడైనను లేచిరాడు అని ఎన్నో ఏండ్లు గతించిపోయినాయి. ఇచ్చోటనే లేత ఇల్లాలు నల్లబోసల సౌరు సౌరు గంగలో పడి కలిసిపోయిందని, రాజ్యులు, రాజ్యాధికారాలు, వారి రాజదండాలు, ముద్రికలు, కవులు, కవుల యొక్క కలం కుంచె అగ్నిలో పడి దహించిపోయినాయి అని రాశాడు. మొత్తం ఎప్పుడైతే కులం ఉందో, ఎప్పుడైతే ఈ మతం వచ్చిందో, ఈ రెండుటి వల్ల దేశం ఇలా నాశనం అయిపోతుందని గుర్రం జాషువా గారు, యోగి వేమన గారు, ఎంతోమంది మహనీయులు తెలియపరిచినప్పటికీ కూడా ప్రజలు, నాయకులు, పార్టీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రధాని, ఆ అధికార యంత్రాంగం పట్టించుకోదు. కాబట్టి ప్రశ్నించే నాయకులారా, ప్రజలారా, మానవతావాదులారా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇది మన భారతదేశం, స్వతంత్ర భారతదేశం అని స్పృహ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసేది ఏంటంటే, క్రిస్టియన్, ముస్లిం, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా మనం ఏర్పడదాం, మనందరం కలిసే ఉందాం. ముస్లింలు మనం సపరేట్ చేయకూడదు, హిందువుల్ని మనం సపరేట్ చేయకూడదు, క్రైస్తవులు మనం సపరేట్ చేయకూడదు. దేవుడు అందరికీ దేవుడే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఒక క్రైస్తవులకే కాదు. ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరికీ రాజ్యాంగ నిర్మాతే, ఒక మాలకే కాదు. అదే ప్రకారంగా అల్లా ఉన్నాడు. బైబిల్లో యెహోవా అంటాం, ఖురాన్లో అల్లా అంటారు. ఇప్పుడు భగవద్గీత, సామవేదం వీటిలో దేవుణ్ణి త్రిమూర్తులు అంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశుడు అంటారు. ఎవరు ఏ విధంగా ఆరాధించినా ఒకే ఒక్క దేవుడికి మనం ఆరాధిస్తున్నాం. ముగ్గు హైందవ సోదరులారా, మీరు మీకు ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు ఉన్నారు కదా. సంవత్సరం పొడుగుత పండగలో ఎంత ఆనందం గడుపుతారు కదా. ఒక యేసుక్రీస్తు అంటే ఎందుకు పడదు మీకు? అల్లా అంటే ఎందుకు పడదు? బుద్ధుడు అంటే ఎందుకు పడదు? అసలు బుద్ధుడు దేవుడు లేడు అన్నాడు కదా, దేవుడు లేడు అన్నవన్నీ ఆయన మీద దాడులు ఏంటి? అల్లా ఒక్కడే, ఆయనే దేవుడు అంటున్నారు. ఆయన ముస్లిం సోదరులు అల్లానే ఆరాధించుకుంటారు, నమాజ్ చేసుకుంటారు. మీకు వచ్చిన నష్టం ఏంటి? ఇటు క్రైస్తవులకి కానీ ముస్లింలకు కానీ హైందువులకు కానీ మధ్యలో పుట్టుకొచ్చింది కాదు ఈ తెగులు. ఈ తెగులు బేపనోడి దగ్గర పుట్టుకొచ్చింది, ఆ మనువాది దగ్గర పుట్టుకొచ్చింది. ఆ బేపనోడు కులం కనిపెట్టినోడు ఒక్క సింగిల్ టీ కూడా సంపాదించుకోలేడు. నువ్వు పెళ్లి చేసుకో, నాకు తాంబూలం పెట్టు, నువ్వు ఇల్లు కట్టు, నాకు ప్ర దక్షిణ పెట్టు. నేను అడుక్కున్నా సరే నేను బ్రహ్మపుత్రుణ్ణి, దేవుడి తల నుంచి పుట్టాను కాబట్టి గౌరవంగా నాకేయాలి. బి భవతి భిక్షాందేహి అని నేను అడుగుతా, గౌరవంగా వచ్చి స్వామి అని నాకు వేయాలని. ఈ విధంగా కులాన్ని కనిపెట్టి ఒక్క స్వార్థపడుతున్నటువంటి బేపనుడు. అంటే నేను బేపనుడు అందరికీ అందరిని అంటలా, బ్రాహ్మణోత్తములు ఎంతో గొప్ప మేధావులు, మానవతావాదులు ఉన్నారు. పూజారులు నేను ఎంతో గౌరవిస్తా, పూజారులు అంటే నాకు ఎంతో అభిమానం. ఎందుకంటే తెలిసినా తెలియకపోయినా దేవుణ్ణి నిమిత్తమే కదా గుళ్ళు కానీ గోపురాలు కానీ ఈ మఠాలు, ఈ మసీదులు, చర్చిలు అన్నీ దేవుడి నిమిత్తమే కదా. దేవుణ్ణి మనం ఎవరూ చూడలే. ప్రభు యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఇస్రాయేల్ దేశంలో బెత్లెహేము గ్రామంలో కనిక గర్భమందు పశువుల శాలలో జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు. అనేకమైన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. చనిపోయినను కూడా లేపాడు. చనిపోయి మూడో రోజు లేచాడు. అందరూ ఐదు వందల మంది కనబడి అందరూ చూస్తుండగా ఇజ్రాయెల్ దేశంలో, ప్రపంచ నడుపొడ్డున ఇజ్రాయెల్ దేశంలో ఒలివ కొండ నుంచి అందరూ చూస్తుండగా పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళి నేను మీకు స్థలం సిద్ధపరిచి మరలా వస్తాను అని చెప్పి వెళ్ళాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు. మొదటి రాకడలో ఈ హేరోదు రాజు ఈ రాజ్యాలనే రాజులకే రాజు పుట్టాడంట. ముందు అసలు ముందు ఆ రాజును చంపండి అని రెండు సంవత్సరాల లోపున్న పిల్లలందరినీ చంపేయమన్నాడు. ఈ తెగులు ఇప్పుడు నుంచి కాదు, యేసుక్రీస్తు పుట్టిన దగ్గర నుంచి క్రీస్తు విరోధులు తయారైపోయారు. ఆయన పుడతమే ఇష్టం లేదు ఇక్కడ ఈ ఈ ఈ రాజులకి ఇష్టం లేదు. ఎందుకంటే మేము రాజులమి, రాజులకు రాజు పుట్టాడు, ఇక రాజరికం పోద్ది, పరలోక రాజ్యం వస్తుంది, నా రాజ్యం లోక సంబంధమైంది కాదు అని అన్నాడు. మొత్తం ప్రపంచం అంతటిని కూడా దేవుని యొక్క ఆధీనంలోకి వెళ్ళిందంటే మనకి ఈ పదవులు ఉండవు. ఒకే ఒక్కడు దేవుడు పరిపాలిస్తాడు. పరిపాలిస్తే మన సింహాసనాలు ఉండవు. వీళ్ళకి సింహాసనాలు కావాలి, అధికారాలు కావాలి. కాబట్టి ఆ క్రీస్తు విరోధులు ఆ రోజు నుంచి కాదు, అప్పటి నుంచి ఉన్నారు. ఫస్ట్ విరోధి హేరోదు రాజు. ఇక చరిత్రలోకి వెళ్తే యేసుక్రీస్తు గురించి తెలియంది ఏం లేదు, నేను చెప్పాల్సినంత పని లేదు. యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు లేడు. ఈ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తప్ప ఇంకా లేడు, ఎవరు లేడు. ఒకే ఒక్కడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించి కించపరిచి మాట్లాడేవాడు ఎవడైనా సరే ఆడు మనిషి కాదు, ఆడు బురద పంది, కుక్క కంటే చాలా హీనమైనటువంటి వాడు. కుక్క కన్నా విలువ ఉంది, అది విశ్వాసం వ్యక్తం చేస్తుంది. పందికి కూడా విలువ ఉంది, దాన్ని కోసుకుని తింటే మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ పందుల కంటే కుక్కల కంటే నీచమైనటువంటి ఈ రాజద్రోహులు, దేశద్రోహులు, క్రీస్తు విరోధులు, స్వాతంత్ర సమరయోధులకి విరోధంగా పని పనిచేస్తున్నటువంటి ఈ మనువాదులు, స్వతంత్రానికి విరోధంగా, మానవ హక్కులకు విరోధంగా పో పోరాటం చేస్తారు వీళ్ళు. వీళ్ళు రాక్షసులు. కులం కనిపెట్టి, మతం కనిపెట్టి, జనాల మీద జనాలకి గొడవలు పెట్టేసి చంపేసేసే ఒక క్షుద్ర శక్తులు వీళ్ళు. వీళ్ళు చేతబడి శక్తులు, వీళ్ళు పాతాళ శక్తులు. కాబట్టి ప్రజలారా, మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి యావన మంది ప్రజలకి, నా క్రైస్తవ సోదరులకి, నా ముస్లిం సోదరులకి, నా హైందవ సోదరులకి నేను రెండు చేతులు నమస్కరించి చెబుతున్నా, మన చేతులారా మన కళ్ళలో మనం పొడుచుకుని మనం గుడ్డోళ్ళు అయిపోయేలా చేస్తాడు ఈ నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీ గురించి ప్రపంచమంతా కూడా తెలుసు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చాడని. ఈ నరేంద్ర మోడీని అంటలా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కానించి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈవీఎంలు తీసుకొచ్చింది. ఆ ఈ దొంగల పార్టీలన్నీ కూడా ఏకీభవించేశారు. మనకి ఈవీఎంల పార్టీలే, ఈవీఎంలు వస్తేనే మనం మన మన పార్టీలు బతుకుతాయి, లేకపోతే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లేకం అవుతున్నారు. కాబట్టి మనం ఈవీఎంలు తేకపోతే మన పార్టీలు మనుగడలో ఉండవు, మనల్ని మర్చిపోతారు. కాబట్టి ఓట్లు, ప్రజలు ఓట్లతో సంబంధం లేదు, మనమే ట్యాంపరింగ్ చేసుకుందాం, ఈవీఎంలు దాచిపెట్టేసుకుందాం, మనమే ఓట్లు వేసేసి తీసుకెళ్ళిపోయి కలిపేద్దాం, సుప్రీంకోర్టు నుంచి పంచాయతీ వరకు మొత్తం అధికారుల్ని మనమే పెట్టేసుకుందామని చెప్పి కాంగ్రెస్ పార్టీ, ఈ బీజేపీ కుట్రతో చేసి ఇది ఈరోజు ప్రజాస్వామ్యం లేకుండా చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఎంపీలు అందరూ కూడా మీరు నిజంగా మనుషులైతే, నిజంగా మానవత్వం ఉంటే మీరు ఈ దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా విడగొట్టమని అడగండి. లేకపోతే శ్మశానం చేస్తాడు ఈ నరేంద్ర మోడీ. రేపు జమిలీ ఎలక్షన్ కానీ జరిగిందా ఈ భారతదేశం నియంత అయిపోతాడు, డిటెక్టర్ అయిపోయాడు. ఇప్పుడే హైందువులకి ముస్లింలకి గొడవ పెట్టేస్తున్నాడు. ఎలా పెడుతున్నాడు చూడండి. ప్రతి ఒక్క హైందవ సోదరుల్లోకి విషం నింపేశాడు. ఆ విషం అనే మత ఉన్మాదం అనే విషం నింపేయటం వల్ల పిచ్చోళ్ళు అయిపోయారు. నేను ఆళ్ళంట్లా ఈ క్రైస్తవుల్లో కూడా విషయం నింపాడు ఈ అబద్ధ బోధకులు. యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు లేడంటే ఒక ఒకడు ఉంటాడు, వాళ్ళు కూడా నింపాడు. నరేంద్ర మోడీ మామూలు సామాన్యుడు కాదు, విశ్వగురువు అని అంటాడు, కొత్త దేవుడిని అంటాడు, నేను దైవాంశ సంభూతిని అంటాడు కదా. గమనించండి, మనం పోరాడేది రక్తమాంసం కలిగినటువంటి మనుషులతో కాదు, ప్రస్తుత అంధకారాన్ని ఏలుచున్న లోకనాథులు, అధికారులు, ఆకాశ మండలం దురాత్మ సమూహాలతో. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి, నూట ఇరవై మంది అఘోరాలు మన భారతదేశానికి వచ్చారు. నూట ఇరవై మందో ఒక వెయ్యి ఇరవై వేల మందో తెలియదు. మేము భారతదేశం పుట్టిన స్వతంత్రం రాకముందు ఇండియన్ ఆర్మీ మేమే అన్నారు ఈ అఘోరాలు. చూసుకోండి, ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హిమాలయాలకు వెళ్ళాడు, కేదార్నాథ్ వెళ్ళాడు, బద్రీనాథ్ వెళ్ళాడు, అన్ని దేశాలంతా తిరిగాడు. వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే ఈయనకి స్వామీజీలు, బాబాలు, అఘోరాలు ఉండాలి. పార్లమెంట్ భవనానికి కూడా వీళ్ళని తీసుకెళ్ళిపోయాడు. భారత రాజ్యాంగం ఏం చెబుతుంది? పార్లమెంట్లో, అసెంబ్లీలో ఏ దేవుడి ప్రస్తావన మీకు ఎందుకు? ఒక నాస్తికుడు ముఖ్యమంత్రి అవుతాడు, ఆయన గుడికి రమ్మంటాక నువ్వెవడు? భారత రాజ్యాంగం దేవునితో సంబంధం లేకుండా, భారత రాజ్యాంగం అంటే అది పవిత్రమైనటువంటి గ్రంథం, పార్లమెంట్ అంటే అది దేవాలయంతో సమానం. దేవుడు పరిపాలన గౌరవిస్తాడు. దేవుని యొక్క సింహాసనం నీతికి న్యాయానికి ఆధారమైనటువంటిది. నీతి న్యాయానికి ఆధారమైనటువంటి భారత రాజ్యాంగ ధర్మాసనం ఢిల్లీ సింహాసనంలో కూర్చున్నటువంటి వ్యక్తి దేవుడి ప్రస్తావన తీసుకురాకూడదు. ఎప్పుడు తీర్పు తీర్చే టైంలోనే తప్ప దేవుడి ప్రస్తావన తీసుకురాకూడదు. ఇది మా ఈ మా హైందవుడు, ఈ మావోడు, మా క్రైస్తవుడు, మా ముస్లిము అనే మాట రాకూడదు. భారత రాజ్యాంగం అన్ని మతాలు అన్ని కులాలకు సంబంధించింది. ఈ నరేంద్ర మోడీ వచ్చిన కాడి నుంచి మా హైందవులు మా హైందవుల ఆస్తులు, వాళ్ళ తాలిబొట్లు ముస్లింలు దొంగిలించేస్తున్నారండి. ఒక్కబోటు ఆస్తు ఆస్తులు ఉన్నాయి కదండి వాళ్ళకి, ఒక్కబోటు ఆస్తులు వీళ్ళకి ఇచ్చేయాలి. ఇప్పుడు తిరుపతి వచ్చే ఆదాయాన్ని ఈ దొంగలు పంచుకున్నారు కదా. ఒక్క తిరుపతి దేవస్థానంకి టీటీడీ చైర్మన్ ఉంటాడు కదా, లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి. అవన్నీ వీళ్ళు పంచుకుంటారండి. ఎందుకు వచ్చింది ఒక్కబోటు ఆస్తులు? ఒక్కబోటు ఉంది కదా, ముస్లిము మైనార్టీ వాళ్ళు వాళ్ళు మసీదులు వాళ్ళ భూములు వాళ్ళకి హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది. అలాగే తిరుపతి దేవస్థానం ఉంది, ఆ వచ్చే ఆదాయాన్ని గవర్నమెంట్ ఎందుకు తీసుకోవాలి? గవర్నమెంట్ మీరు ఎందుకు పెట్టుకోవాలి? దేవుణ్ణి పంచుకుంటారా? దేవుణ్ణి పంచుకుంటారా? దేవుడి నుంచి వచ్చే ఆదాయంతో మీరు ప్రభుత్వాన్ని పరిపాలిస్తారా? సిగరెట్లు అమ్మి, బ్రాందీ అమ్మి, విస్కీ అమ్మి, బీర్ అమ్మి, గంజాయి అమ్మి, డ్రగ్స్ అమ్మి మీరు పరిపాలిస్తారా? కల్తీ సరుకులు అమ్మి పరిపాలిస్తారా? మిమ్మల్ని పరిపాలకులు అంటారా, స్మగ్లర్లు అంటారా, దొంగలు అంటారా? ఒకసారి పరిశీలన చేసుకోండి రాజకీయ నాయకులారా. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీద నిజంగా మీరు ప్రేమ ఉంటే, ప్రజలు మీద గౌరవం ఉంటే, ప్రజాస్వామ్యం అంటే మీ గౌరవం ఉంటే మీరు నిస్వార్థంగా ఆలోచించండి, మార్పు చెందండి. ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుందో అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు మాటలు మారిపోయినాయి. అప్పటి వరకు నరేంద్ర మోడీని తిట్టాడు, గోద్రాలలో రైల్లో ఎంతమంది చచ్చిపోయారు, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశాడు నరేంద్ర మోడీ అని, సంఖలో పైలు పట్టుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళిన ఈ చంద్రబాబు నాయుడు దొరగారు ఈ రోజు కూడా ఈవీఎంల గురించి మాట్లాడట్లా. పవన్ కళ్యాణ్ గారు దక్షిణ భారతదేశంలో సనాతన ధర్మం కోసం హైందవ సోదరుల్ని రెచ్చగొట్టేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు నేను ఒక భారతీయుడిగా, క్యాష్లెస్ ఇండియన్గా నిస్వార్థంగా తెలియపరుస్తున్నాను. మనం ఈ రోజున్నాం రేపు ఉంటామని గ్యారెంటీ లేదు. సునామీ వచ్చింది, అంతమంది చచ్చిపోయారు.
కరోనాలో ఎంతమంది చచ్చిపోయారు, దాని తాతలాంటి తెగులు రాబోతున్నాయి. మీరు మార్పు చెంది మనుషులుగా మారండి. హైందువుల్ని, ముస్లింల్ని, క్రైస్తవుల్ని సమానంగా పరిపాలించండి. సనాతన ధర్మం కోసం చంపడానికైనా చావటానికైనా సిద్ధం, మీరు అందరూ రోడ్ల మీదకి రండి అని హైందవ సోదరులందరినీ ముస్లిం సోదరుల మీద రెచ్చగొడతారా? మీరేం సాధిస్తారు? వీళ్ళందరూ వాళ్ళ మీదకి వెళ్తే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ముస్లిం సోదరులు వాళ్ళు కత్తులు కర్రలు తీసుకొస్తారు. అంటే ప్రజాస్వామ్యం ఎక్కడుంది అంటే ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం రాజుల పరిపాలనలో టైపులో మీరు రాజులు లాగా సామంత రాజులాగా తయారయ్యారా మీరు? ఈయన నరేంద్ర మోడీ చక్రవర్తి, మీరందరూ సామంత రాజులా? ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు కొత్తు చచ్చిపోవాలా? హైందవ సోదరులారా, నేను వార్తలు వింటున్నాను, ఈ విశ్లేషకులు మాట్లాడే వింటున్నాను, విశ్వ వార్తలు విన్నాను, జాతీయ వార్తలు విన్నాను. మన మచిలీపట్నం ఆంధ్రప్రదేశే కాదు, మన భారతదేశంలో ఏం జరుగుతుంది, పార్లమెంట్లో ఏం జరుగుతుంది, సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది, ఎన్నికల కమిషన్లో ఏం జరుగుతుంది, ఏసీబీ ఏంటి, సిబిఐ ఏంటి, ఇంటెలిజెన్స్ ఏంటి, మిలిటరీ ఏంటి, మన దేశ భద్రత, మన పాలకులు ఎలాంటి వాళ్ళు, మన దేశాన్ని కాపాడుతున్నారా, మన దేశాన్ని నాశనం చేస్తున్నారా అనే దాని మీద నేను సర్వే చేశా. మీరు అనుకోవచ్చు, ఇడేమైనా ఎమ్మెల్యేనా, ఇడేమైనా మంత్రా, ఇడేమైనా పెద్ద చదువుకున్నోడా, చదువుకు చదువు ఎమ్మెల్యే ఇప్పుడు ఏలుముద్రోడు ముఖ్యమంత్రి అవ్వలేదా? ప్లాట్ఫామ్ మీద టీఎం అనేటువంటి మహనీయుడు మరి రైల్వేని అమ్మేసేసి పోర్టులను అమ్మేసేసి ప్రధానమంత్రి అవ్వలేదా? ఎవడన్నా అడుగుతున్నాడా? రైల్వే ప్రైవేటీకరణ చేయటం ఏంటి, పోర్టులు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం ఏంటి, ప్రభుత్వ యంత్రాంగం అన్నీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తే ఇంకా ప్రభుత్వం ఉన్న దేనికని ఎవరన్నా అడుగుతున్నారా? ముస్లిం హైందవ సోదరులారా, మీరు గుర్తుపెట్టుకోండి, ముస్లిం సోదరుల మీద ఈర్ష్య ద్వేషం పెట్టుకోబాండి. వాళ్ళు బతుకాలు బతుకుతున్నారు. ఇంటికి వాళ్ళు నలుగురు భార్యలు చేసుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంటి? నలుగురిని కాదు ఏడుగురిని చేసుకుంటారు. పిల్లలు ఎక్కువ పిల్లలు ఉంటారు, వాళ్ళ జనాభా పెరిగిపోతారు, వాళ్ళ ఆస్తులు భూములు వాళ్ళకి పరమైపోతాయి. ఏమి కోరికలండి? మీరు కూడా చేసుకోండి, ఏడుగురు పెళ్ళిళ్ళు చేసుకోండి, ఎవడొద్దన్నాడు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మరి పురాణంలో చరిత్రలో చూసుకుంటే అంతకంటే ఘోరంగానే ఉంది. ఇక హైందవ సోదరులారా, వక్ఫ్ బోర్డు ఆస్తుల విషయంలోకి వస్తే దాని వక్ఫ్ బోర్డు పేరు మీద ఎన్నో భూములు ఉన్నాయి. వాళ్ళ స్థలాలు జోలికొత్తే ఊరుకోరు. మీ ఇప్పుడు హైందవ దేవాదాయ శాఖ భూములు ఉన్నాయి. అసలు దేవుడికి భూములు ఎందుకంటే, దేవుడికి పొలాలు ఏంటి, దేవుడికి నెయ్యి ఏంటి, పాలేంటి, ఇదేంటి అసలు అడగరేంటి? అసలు ఎందుకు మనకి మూఢనమ్మకాలు ఉన్నోడు పుట్టలో పాలు పోస్తాడు, లేకపోతే యజ్ఞాలు యాగాల పేరు మీద నెయ్యి అవన్నీ దానం చేసేస్తాడు. వాళ్ళ గురించి మనకెందుకు, మనం ఎందుకు కొట్టుకుని చావాలి? బ్రా బ్రాహ్మణులు ఉన్నారు కదా, బ్రాహ్మణోత్తములు, నేను చాలా గౌరవిస్తా బ్రాహ్మణోత్తముల్ని. వాళ్ళు జ్ఞానం గల వాళ్ళు, తెలివి గల వాళ్ళు. అందరు కాదు, కొంతమంది మూర్ఖులు ఉన్నారు. వీళ్ళు కులం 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 అని చచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా గొప్ప మేధావులు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఉన్నారండి. దరిద్రులు, మంచోళ్ళు, చెడ్డోళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి అంటే తిరుపతి ని ఓ ప్రత్యేకంగా ట్రస్ట్ లాగా పెట్టండి. ముస్లింలకి ఎట్టాగైతే ఉందో క్రైస్తవులకి ఇప్పుడు చర్చిలు ఉన్నాయి, మాకు చర్చిలు ఉన్నాయి, మాకు వచ్చే ఆదాయాన్ని మా చర్చిలకే మా ఆ సంక్షేమ నిమిత్తం వాడుకుంటున్నాం. అట్లాగే తిరుపతికి వచ్చే ఆదాయంతో వాళ్ళు సపరేట్గా ఒక శాఖ ఏర్పాటు చేసేయండి. ఎందుకు ఈ గోలి? నరేంద్ర మోడీ పరిపాలిస్తాడా? దేవుళ్ళని పరిపాలిస్తాడు, నాయకులు పరిపాలిస్తాడు, పార్టీలు పరిపాలిస్తాడు, సుప్రీంకోర్టును పరిపాలించేస్తాడు, ఎన్నికల కమిషన్ పరిపాలించేస్తాడు. ఏంటిదండి ఇది అజ్ఞానం? ఒక ఒక మూర్ఖుడు, ఒక అన్యాయస్తుడు, అక్రమకారుడు, మోసగాడు, దొంగ, ఈవీఎంల దొంగ దేవుళ్ళని కూడా పరిపాలిస్తాడా? హైందవ సోదరులారు, ఏమన్నా అర్థం ఉందా? మీరు ఆలోచిస్తున్నారా? ఏం చేస్తున్నాడు హైందవ సోదరులు? మీకేం మేలు చేస్తున్నాడు? కీడే చేస్తున్నాడు. హైందవ సోదరులు ఎంతమంది యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు? వీళ్ళకి మతం మత నిషేధ చట్టం తెస్తానన్నాడు. ఎవరిని కొట్టుకుంటారు మీరు? ఎవరిని చంపుకుంటారు? ఎవరు హక్కులు తీపిస్తారు? అంటే అందరూ క్రైస్తవులు అందరూ క్రైస్తవులు ముస్లింలు అందరూ మళ్ళీ గర్వాపసి తీసుకోవాలి, హిందూ మతంలో రావాలా? వస్తే వచ్చిన లాభం ఏంటి? లేదా రాకపోతే వచ్చిన నష్టం ఏంటి? ఏంటిది?